తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం మేమంట, రెండై పలికే ఒకే ఓ రాగం.
నమస్తే, welcome to ManamTv. రెండే తిరిగే రూపం ఎవరిదంటే ట్విన్స్. ఫిబ్రవరి 22 ఇది అందరికీ ఒక కామన్ డేట్ అవ్వచ్చు, కానీ ట్విన్స్ మాత్రం ఇది ఒక స్పెషల్ డే.
రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం మేమంట.
సో ట్విన్స్ డే సందర్భంగా అయితే మాత్రం విశాఖకి అయితే మాత్రం ap నుంచి తెలంగాణ నుంచి ఎంతో మంది ట్విన్స్ విశాఖ వేదికగా అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. సో ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఆట పాటలతో ఈ డేట్ అయితే మాత్రం వాళ్ళు ఒక బెస్ట్ మెమొరబుల్ గా అయితే మాత్రం వాళ్ళు గడపడానికి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. సో మనతో మాట్లాడడానికి కొంతమంది ట్విన్స్ కూడా రెడీగా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న, అసలు మీ ఇద్దరు ట్విన్స్ అంటే ఇద్దరు యాజ్ it is గా ఒకేలాగే ఉన్నారు. అసలు మీ ఇద్దరు పేర్లు ఏంటన్నా?
నా పేరు శైలేంద్ర, తను గిరిచంద్ర.
అన్న మీ పేరు? గిరిచంద్ర. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఎస్ రాయవరం మండలం, Anakapalli district, Andhra Pradesh.
Anakapalli district. Okay, twins అనగానే పుట్టడం అందరికీ ఒక అదృష్టంగా ఫీల్ అవుతారు. అంటే మేము మాలాంటి వాళ్ళు అయితే ట్విన్స్ లో కూడా చాలా బాగుండరా, చాలా హ్యాపీగా ఉంటది, అంటే కొన్ని కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి అంటారు. సో అలాంటి బెనిఫిట్స్ ఏమైనా ఉంటాయా ట్విన్స్ గా పుట్టడం వల్ల?
చాలా బెనిఫిట్స్ ఉంటాయి పక్కాగా. ఎందుకంటే సేమ్ ఐడెంటికల్ ట్విన్ కాబట్టి మనం ఏదన్నా తప్పు చేసినా అరే నేను కాదు నువ్వు చేసావా వాడు చేసాడు అంటాం, లేదా వాడు చేసాడంటే నేను చేశాను అంటాం. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఏదైనా మర్చిపోయాను అనుకో, నువ్వు నాకు కదరా చెప్పింది ఆడికి కదా చెప్పు అంటాం. అవునా అంటాడు వాడు ఫ్రెండ్. అలా చిన్న చిన్న అడ్వాంటేజెస్ చాలా ఉంటాయి.
అలా చిన్న చిన్న అడ్వాంటేజ్. అంటే ఇప్పుడు మీ పేరెంట్స్ అయితే మిమ్మల్ని గుర్తుపట్టచ్చు, బయట చుట్టాలు కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ అంత బేగా మిమ్మల్ని క్యాచ్ చేయలేరు. వీళ్ళ బ్రదర్ అన్నయ్య, వీళ్ళ తమ్ముడా అనేది క్యాచ్ చేయలేరు. అలా ఎప్పుడైనా సరే మీరు ప్రాంక్ చేస్తారా ఫ్రెండ్స్ కానీ లేకపోతే చుట్టాలు కానీ? అలాగా
చాలా సార్లు చేసాం.
ఎలాంటి వాటిల్లో మీరు ప్రాంక్ చేస్తారు? అంటే ఒక సన్నివేశం ఉంటుంది కదా, ఫన్నీ ఇన్సిడెంట్.
అంటే ఫన్నీ ఇన్సిడెంట్స్ అంటే ఇప్పుడు బ్రదర్కి తెలిసిన వాళ్ళు నాకు తెలిసి ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు వచ్చి హాయ్ చెప్తారు, పలకరిస్తారు. ఇంక నేను వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వను, తనలాగే మూవ్ ఆన్ అయిపోయి మాట్లాడేస్తాను. తర్వాత వచ్చి ఫన్నీగా అన్నతో చెప్పి షేర్ చేసుకుంటా ఉంటాను.
అంటే అప్పటికి మీరు కనిపెడతారా వాళ్ళు? అంటే వీళ్ళు కాదే ఇలా కాదు మేనేజ్ చేసేస్తారు ఇద్దరు.
మేనేజ్ చేసేస్తాం.
మేనేజ్ చేసేయగలం.
అంటే అసలు ట్విన్స్ అంటే ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఒక లైసెన్స్ తీసుకుంటే ఇద్దరికి కూడా యూజ్ అయిపోవచ్చు. ఎందుకంటే మాకంటే ఒకటే లైసెన్స్ ఉంటది, మీకు లైసెన్స్ కానీ ఏదైనా సరే మీకు కరెక్ట్ గా సెట్ అయిపోద్ది. అలా సెట్ అయిపోయిందా?
నాకు యాక్చువల్గా లైసెన్స్ లేదు, తమ్ముడికి లైసెన్స్ ఉంది, దాన్ని నేను వాడేస్తాను, Driving licence.
ఆడేస్తారు. అంటే ఇప్పుడు ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు కూడా కొంచెం కొన్ని సబ్జెక్టులు బ్రదర్కి రాకపోవచ్చు, కొంచెం అలాగే ఎగ్జామ్స్కి వెళ్ళి ఏమైనా ఫన్నీగా రాయడం కానీ, లేకపోతే అలా ఎగ్జామ్స్ లో హెల్ప్ చేయడం కానీ, క్లాసెస్ లో టీచర్స్ కానీ చిన్న మోసం చేయడం కానీ లాంటివి ఫన్నీగా ఏమైనా చేశారా?
టీచర్స్ని అలా చిన్న చిన్నది ఉంటది కానీ ఎగ్జామ్స్ అంటే ఎప్పుడూ రాయలేదు. Because ఇద్దరు కొద్దిగా బాగానే చదువుతాం. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం రాలేదు ఇద్దరికి. బట్ బయట కానీ రిలేటివ్స్ కానీ అలాంటి దగ్గర చిన్న చిన్న కన్నింగ్ అనేది చేస్తూ ఉండేవాళ్ళు. సో అలా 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 వెళ్ళిపోయేది.
అసలు ఇక్కడ వైజాగ్ వచ్చి ఇలా ట్విన్స్ అందరితో కలిపి సెలబ్రేట్ చేసుకుంటున్నారు అంటే ఇప్పుడు ఒక్క ఇద్దరిని చూస్తేనే మాకు వా ఇద్దరు ట్విన్స్ ఎంత బాగున్నారు అనిపిస్తుంది. కానీ ఇక్కడ చూస్తుంటే అందరూ కూడా ఒకేలాగా కనిపిస్తున్నారు, ట్విన్స్ జంటలు జంటలుగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రేమ్. మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా ఎంత బాగుంటుందో అందరు కలిసి ఇంత బాగా మేము సెలబ్రేట్ చేసుకుంటామని?
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటదని. ఎందుకంటే నేను జనరల్గా ఒక 15 మంది ఒక 20 మంది పేర్స్ వస్తారని అనుకున్నాను, కానీ నిజంగా ఇక్కడ దగ్గరికి 60 నుంచి 70 పేర్స్ వచ్చారు. సో ఇది ఇంకా ఇయర్ తక్కువ అట, వేరే ఏదో పనుల వల్ల. ఎవ్రీ ఇయర్ అయితే 100 వరకు వస్తారని చెప్పారు. సో మనం ఇంకా పబ్లిసిటీ ఇస్తే చాలా మంది రావడానికి సిద్ధంగా ఉంటారు. అట్ the same time మన చూసే వాళ్ళు కూడా ఇలాంటి ఈవెంట్స్కి వస్తే వాళ్ళందరూ ఒకేసారి మాక్సిమం ఊర్లలో 1-2 పేర్స్ చూసే వాళ్ళు కొద్దిగా ఆశ్చర్యంగా చూస్తారు మనల్ని. అలాంటిది ఇంతమందిని ఒకేసారి చూసారంటే ఖచ్చితంగా వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నెక్స్ట్ టైం వాళ్ళు కూడా ఎవరన్నా వస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను చెప్తున్నాను.
అంటే త్రూ మీడియా ద్వారా కూడా లాస్ట్ టైం కూడా యాక్చువల్లీ తెలియదు. టీవీ ఛానల్స్ అన్ని టెలికాస్ట్ చేయడం వల్ల మనకి టెలికాస్ట్ చేయడం వల్ల ఓకే చూసి ఓకే అక్కడ ఈవెంట్ జరుగుతుంది, నెక్స్ట్ మనం కూడా వెళ్ళాలని అలా మోటివేట్ అయ్యి వెళ్తా ఉన్నారు. సో మీడియా కూడా thanks చెప్తున్నాము.
రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం మేమ.
మీ పేర్లేంటి?
గీతిక, గోపిక.
గీతిక, గోపిక.
గోపిక.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది వైజాగే.
మాది వైజాగే.
అంటే ఈ యొక్క ట్విన్స్ డే కి రావడం ఇదే ఫస్ట్ టైమా లేకపోతే మీరు ప్రీవియస్ గా వచ్చారా?
లేదు, 3 ఇయర్స్ అవుతుంది వచ్చి.
3 ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నారు.
3 ఇయర్స్ నుంచి మేము
ఎలా అనిపిస్తుంది? అంటే మీరు అందరూ కలిసి ఒకే వేదిక మీద ఇలా ట్విన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. అసలు మాకు ఇలా జరుగుతుంది అని కూడా తెలియదు. మేము అందరం ఒక గ్రూప్ లోని ఇన్స్టాగ్రామ్ లో ఏదైతే అవైలబుల్ ఉందో అందులో మేము అలా కలుసుకుంటున్నాము. అండ్ ఇక్కడికి వచ్చినా సరే ఇదే మా ఫస్ట్ అన్నమాట. ఎవ్వరికి ఎవ్వరం కూడా తెలీదు అంతలాగా. బట్ ఇక్కడికి వచ్చాక మా ఫ్రెండ్స్ తో ఎంత క్లోజ్ గా మూవ్ అవుతామో ఇక్కడ అందరూ ఇక్కడ అన్నయ్యలతోని ఫ్రెండ్స్ తోని చాలా అంటే చాలా చిల్ అవుతాం మేము. అండ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. ఈ ఒక డే ఎప్పుడెప్పుడు వస్తుంది, ఇయర్లీ వన్స్ వస్తది కదా, మా బర్త్డే కన్నా చాలా స్పెషల్ గా జరుపుకుంటాం.
ఇప్పుడు ట్విన్స్ అనగానే ఇద్దరికి కూడా కొంచెం ఒకే రకమైన ఇష్టాలు అన్నీ ఉంటాయి.
కలర్స్ ఇష్టపడడం కానీ, లేకపోతే ప్లేసెస్ కానీ, ఫుడ్ ఐటమ్స్ కానీ, మీకు కూడా అలాగే సేమ్ ఇష్టంగా ఉంటుందా?
ఇష్టం అంటే ఉంటది. బట్ మోర్ ఓవర్ ఏంటంటే నాకేం జరిగినా తనకి సేమ్ అలాగే జరుగుతుంది అనమాట. చిన్నప్పటి నుంచి, బర్త్ నుంచి ఓకే మేము ట్విన్స్ కదా అలాగే అవుతది అనిపిస్తుంది. ఈవెన్ సింపుల్ సింపుల్ థింగ్స్ కూడా, నేను ఇప్పుడు నాకు ఫీవర్ వచ్చిందంటే ఒక 2 డేస్ లో తనకు వచ్చేస్తుంది. సేమ్ అలాగే నేను ఇక్కడ చిన్నప్పుడు పడిపోయి నాకు ఇక్కడ స్టిచెస్ పడినా తనకి సేమ్ అలాగే పడ్డాయి అనమాట. ఏదైనా సరే సేమ్ గా జరుగుతుంది, ఇంకా అర్థమైపోయింది. సో తినికి ఏమైనా వచ్చినా సరే, ఫీవర్ కోల్డ్ ఏదైనా వచ్చినా సరే నేను అలర్ట్ గా ఉంటాను, ఓకే నెక్స్ట్ టైం నాకు కూడా వస్తుంది కదా అని చెప్పేసి.
అంటే ఇప్పుడు ట్విన్స్ గా ఉన్నారు కదా, ఎవరినైనా సరదాగా ఆట పట్టించారా? అంటే పేరెంట్స్ కి అయితే తెలుస్తుంది ఎవరు సిస్టర్ ఎవరు ఇదని. సో బయట ఫ్రెండ్స్ కానీ లేకపోతే రిలేటివ్స్ కానీ వాళ్ళకి ఏమైనా తెలుస్తుందా అలాగా? లేకపోతే వాళ్ళు కూడా ఏమైనా సరదాగా ఆట పట్టించిన ఫన్నీ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఫన్నీ మూమెంట్స్ అంటే ఉన్నాయి. లైక్ ఎలా అంటే ఎగ్జామినేషన్ హాల్స్ లో నేను తినే ఎగ్జామ్ రాయడం అలాగే అలా ఉంటాయి చాలా. ఎందుకంటే తిను చదవదు బాగా అంతలాగా. సో నేను చదువుతాను కాబట్టి చిన్న భయపడిపోద్ది దేనికైనా సరే. సో సర్లే భయపడకు ఎందుకు అని చెప్పి నాకు ఆఫ్టర్నూన్ ఎగ్జామ్, తనకు మార్నింగ్ ఎగ్జామ్ అయితే సో నేను పేపర్ అలా రాసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు మేము డిగ్రీ కాలేజ్ కాబట్టి నా ఎగ్జామ్ నేను ఎంత బేగా ఎగ్జామ్ రాస్తే దీనికి అంత బెనిఫిట్ అనమాట. నేను నా పేపర్ అయిపోయిన వెంటనే నేను మళ్ళీ తన వాష్రూమ్కి వెళ్ళిపోతే నేను తన ప్లేస్ లోకి వచ్చి కూర్చొని ఎగ్జామ్ రాసి తన పేరు మీద. సో అలా రాసి ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్ అనేవి. అలాగే ఫన్నీయెస్ట్ మూమెంట్స్, ఫ్రెండ్స్ ని కూడా ఏడిపించవచ్చు. ఇప్పుడు టీచర్ వచ్చి నన్ను అడిగి ఏ ఇలా చేస్తున్నా అంటే కాదు కాదు నేను గీతికను కాదు నేను గోపికను అని కూడా చెప్పొచ్చు.
ఇంకేమైనా ఉన్నాయా ఫన్నీ మూమెంట్స్? అంటే మీ సిస్టర్ మీకోసం మొత్తం చెప్పేశారు ఈ వీడియో ద్వారా. ఇంకేమైనా ఉన్నాయా అంటే మీ సిస్టర్ సంబంధించి?
లేదు లేదు, అంటే తను ఎక్కువ నాకు హెల్ప్ఫుల్ గా ఉంటది నాకన్నా, నేను తనకన్నా.
మేడం మీ పేరేంటి?
సరిత, హరిత.
సరిత, హరిత, హరిత, సరిత. సో నేనే కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము విజయనగరం నుంచి అక్కడ రామభద్రపురం.
విజయనగరం డిస్ట్రిక్ట్ రామభద్రపురం మాది.
మేము ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ హాస్టల్లో ఉంటున్నాం. ఇక్కడ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాం.
అసలు మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీ ఒక కొలీగ్స్ అంటే మీన్స్ ట్విన్స్ అందరూ కలిసి ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంటది. ఇంతమందిని ఒకేసారి చూసామంటే అఫ్ కోర్స్ హ్యాపీగానే ఉంటది. మేము ఒక్కరిమే ట్విన్స్ ఉంటాం అనుకుని ఇప్పుడు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అండ్ చాలా హ్యాపీ కూడా, చాలా బాగా కలిసిపోతున్నారు అందరూ కూడా.
బాగా మాట్లాడుతున్నారు అందరూ కూడా, చాలా బాగా ఉంటున్నారు అందరూ.
చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లా అయిపోయాం అందరం కూడా.
ఇక్కడ ఒక ఫ్యామిలీ టైప్ లో అందరూ ఉంటున్నారు ఇక్కడ. అన్ని చాలా నచ్చింది మాకు ఇలానే.
అంటే ఇప్పుడు వరకు ఒకరికొకరు అస్సలు తెలీదు, జస్ట్ ట్విన్స్ అనే దీంతో ఇప్పుడు అందరం మాట్లాడుకుంటున్నాం, కలుసుకుని చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ కంటే ఎక్కువే, అంత బాగుంది ఇక్కడ.
Family members.
Family members కంటే ఎక్కువే ఉంది ఇక్కడ.
కాలేజెస్ లోకి వెళ్ళగానే అందరికీ కూడా మిమ్మల్ని చూస్తే షాక్ అవుతూ ఉంటారు. ఎందుకంటే అసలు ట్విన్స్ లాగా ఉన్నారు కదా, అంటే ఎవరు సరిత ఎవరు హరిత అనేది కూడా ఎవరికి తెలియదు. సో అలా ఎవరినైనా మీరు సరదాగా ఆట పట్టించారా కాలేజీలో టీచర్స్ కానీ లేకపోతే స్టూడెంట్స్ కానీ?
టీచర్స్ కూడా, మా టీచర్స్ కూడా అలాగే కన్ఫ్యూజ్ అయిపోతారు తన గురించి. నేను అంటే బయటికి ఎవరు వెళ్ళినా సరే నువ్వు ఎందుకు బయట తిరుగుతున్నావు అంటే నేను హరితాను మ్యామ్, నేను సరితాను మ్యామ్ అట్లా చెప్పేస్తా. అయ్యో సారీ అమ్మా అని చాలా సార్లు చెప్పారు ఆవిడ అయితే. ఇంకా చాలా మంది మ్యామ్స్ అందరూ అంతే. మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా సేమ్ డ్రెస్ వేసుకొని అంటే ఏంటి మొత్తం మొత్తం టాప్ టు బాటమ్ మొత్తం సేమే వేసుకొని వచ్చారు అనుకుని మొత్తం చూస్తూనే ఉంటారు అలాగా.
అంటే ఇప్పుడు మీలో మిమ్మల్ని కనిపెట్టడానికి ఏమైనా చిన్న చిన్న ఉంటాయా తేడాలు?
ఇది ఫేస్ పైన మోల్ లేదు, అదే డిఫరెన్స్ ఇద్దరికి. ఫస్ట్ టైం చూస్తే గుర్తుపట్టలేరు, అలా అలా చూస్తున్న కొద్దీ తెలుస్తది అని.
అంటే ఇప్పుడు పేరెంట్స్ అంటే మిమ్మల్ని గుర్తుపడతారు కన్ఫర్మ్డ్ గా, కానీ బయట ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ గుర్తుపట్టరు. వాళ్ళతో ఏమైనా చిన్న చిన్న ఫన్నీగా చేశారా? అంటే మీరు సరదాగా ఆట పట్టిస్తే అది మీ సిస్టర్ మీద అనడం, లేకపోతే అలాంటివి ఏమైనా జరిగాయా ఫన్నీగా?
జస్ట్ కొంచెం ఉంటది అలా. అంటే అది ఏం పేరు నాకు మీరే గెస్ చేయండి అని చెప్పేవాళ్ళం మేము, వాళ్ళు గెస్ చేయలేరు అసలు.
అంటే వాళ్ళు కరెక్ట్ గా గెస్ట్ చేసినా సరే మీరు రాంగ్ అంటే అది రాంగ్ అని.
అదే ఉంటది.
రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం.
అన్న మీరు చెప్పండి అన్న, మీరు చూస్తుంటే హెయిర్ స్టైల్ దగ్గర నుంచి పెట్టుకున్న స్పెక్టికల్స్ అన్ని కూడా సేమ్ యాజ్ గా ఉన్నారు, ట్విన్స్ లాగా ఉన్నారు. అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు ఏంటి?
మేము విజయవాడ నుండి వచ్చామండి. నా పేరు రాముడు.
నా పేరు లక్ష్మణ్.
ఓ రామ్ లక్ష్మణ్, ఓ సూపర్. పేర్స్ కూడా ఇద్దరు ఆ రామాయణం దీనికి సంబంధించినట్టుగానే పెట్టుకున్నారు. అసలు ఏం చేస్తుంటారు మీ ఇద్దరు?
అంటే నేను జాబ్ చేస్తున్నాను రామ్కో సిమెంట్స్ లో, తను బిజినెస్.
బిజినెస్ చేస్తున్నాను.
బిజినెస్ చేస్తారు. ఓకే. అంటే మీరు చిన్నప్పటి నుంచి ఎంతమందిని మీరు ఇలా అంటే ఎవరినైనా ఫన్నీగా ప్రాంక్ చేస్తారా? అంటే ట్విన్స్ అనగానే ఇద్దరు కూడా సేమ్ ఒకేలాగా ఉన్నారు, అంటే హైట్స్ కానీ లేకపోతే బాడీ పర్సనాలిటీస్ కానీ అన్ని కూడా సేమ్ ఒకేలాగే ఇద్దరికి మూవ్ అవుతున్నాయి. ఎవరినైనా మీరు సరదాగా ఆట పట్టించారా ఇంట్లో చుట్టాలని కానీ ఫ్రెండ్స్ కానీ అలా?
చాలా ఇప్పటి వరకు లైఫ్ లో చాలా మందిని ఆట పట్టించాము. ఇంకా ఫన్నీగా రీసెంట్ గా ఒకటి జరిగింది. అది ఏమైందంటే, అంటే తను షాప్ దగ్గర ఉంటాడు, నేను సండే అయితే హాలిడే కాబట్టి నేను షాప్ దగ్గర ఉంటాం. ఫస్ట్ దీని దగ్గరికి వచ్చి తీసేసుకుని వెళ్ళిపోయారు. అమౌంట్ కోసం నా దగ్గరికి వచ్చారు. అమౌంట్ తన దగ్గర కట్టించేసుకుని మళ్ళీ నేను వచ్చి అడిగానని చెప్పేసి ఒక్కసారిగా ఇందాకే కట్టే కదా అని చెప్పి వాళ్ళు అన్నారు. ఏంటని చెప్పేసి ఇద్దరం కలిసి వచ్చాం. ఒక్కసారిగా వాళ్ళు చూడగానే ఆయనకి మైండ్ బ్లాక్ అయిపోయింది, వాళ్ళకి స్టాక్ అయిపోయారు.
షాక్ అయ్యారు.
అది ఏదో సినిమాలో వెళ్ళని అంటాడు కదా, ఒక అద్భుతాన్ని చూడగానే స్టక్ అవుతారని, అలా స్టక్ అయిపోయారు,
కొన్ని నిమిషాలు అలా బ్లాంక్ అయ్యారు.
బ్లాంక్ అయిపోయారు వాళ్ళు. సో అలాంటి
అంటే మేము రోడ్ల మీద ఒక్క ట్విన్స్ చూస్తేనే మనం కొంచెం షాక్ అవుతాం, ఇద్దరు ఒకేలా ఉన్నారు అంటే చాలాసేపు అలా చూస్తూ ఉంటాం.
అయిపోతుంది
సో ఇప్పుడు ఒకే వేదిక మీద ఇంతమందిని చూస్తుంటే మాకు నిజంగా చాలా ఆశ్చర్యంగానే ఉంది. సో మీకు ఎలా అనిపిస్తుంది ఇంతమంది మీ అందరు కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, డాన్స్ చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఎలా అనిపిస్తుంది? ఈ యొక్క ఫిబ్రవరి 22 అనగానే ఒక అందరికీ నార్మల్ డే, కానీ మీకు మాత్రం ఒక స్పెషల్ డే.
స్పెషల్ డే.
ఎలా అనిపిస్తుంది ఇంతమంది మీరు ఎంజాయ్ చేస్తున్నారు?
ఇలాగా కండక్ట్ చేసి ఇలా వచ్చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా బెస్ట్ మూమెంట్ నాకు లైఫ్ లో కూడా. నేను పాస్ట్ 3 ఇయర్స్ నుండి వస్తున్నాను. నాకు చాలా బెస్ట్ మూమెంట్ ఇది. అంటే యాక్చువల్గా నేను అన్నప్పుడు మా ఏరియాలో నేను ఒకటి ఒక విజయవాడ మొత్తంలో ట్విన్స్ పేరు ఒకటే అనుకున్న వాళ్ళం. తీరా చూస్తే ఇప్పుడు ఇక్కడికి వస్తే అక్కడ చాలా మంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఇంకా తక్కువ వస్తున్నారు, ఇంకా చాలా మంది రావాలని కోరుకుంటున్నాం. చాలా బాగుంటుంది ఇది. రోజంతా పర్ డే అంతా కేటాయించుకొని ట్విన్స్ తో మాట్లాడుకొని ఒక రోజు అనేది ఉంటుంది.
మీకంటూ ఒక రోజు.
దీన్ని ఇంకా ఇంటర్నేషనల్ గా చేపిస్తే బాగుంటుంది అనిపించింది ఒక్కొక్కసారి.
మాకు బర్త్డే ఎలాగో ట్విన్స్ డే అనేది కూడా మాకు స్పెషల్ డే, ట్విన్స్ డే అనేది.
స్పెషల్ డే
ఇంకేమైనా ఫన్నీ ఇన్సిడెంట్స్ జరిగాయి అంటే స్కూల్ డేస్ లో కానీ కాలేజ్ లో కానీ అలా ఎగ్జామ్స్ ఒకరి ఎగ్జామ్స్ ఒకరు రాసుకోవడం, లేకపోతే అలాంటివి ఏమైనా టీచర్స్ ని సరదాగా ప్రాంక్ చేయడం కానీ?
అంటే టీచర్స్ ఫ్రెండ్స్ కూడా చెప్పేవాళ్ళు, ఇది మా తమ్ముడి మీ తమ్ముడిది ఎగ్జామ్ ఒకటి ఆగింది కదా, నువ్వు వెళ్ళి రాసేయచ్చు కదా అని. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అంటే నాకు కొంచెం భయం ఉంటుందని ట్రై చేయలేదు. కానీ ఒక దగ్గర హాల్ టికెట్ మర్చిపోయాం మేము. మా తమ్ముడిది హాల్ టికెట్ మర్చిపోయాడు. లక్కీగా ఆ రోజు ఒకే దగ్గర పడ్డాం, ఒకే రూమ్ లో బ్యాక్ తనమో 3 బెంచ్ బ్యాక్ లో పడ్డాను, నేను ముందు పడ్డాను. ఇన్విజిలేటర్ వచ్చినప్పుడు నా హాల్ టికెట్ పంపించి చూపించేసి నేను బ్యాక్ పంపించాను, తను చూపించి అక్కడ సెట్ అయిపోయింది. అండ్ ఇలాగే ఒక దగ్గర ట్రాఫిక్ పోలీసు కూడా లైసెన్స్ గురించి సేమ్ ఆర్టీ ఆఫీస్కి వెళ్ళాం మేము లైసెన్స్ తీసుకుందామని. అక్కడ కూడా నేను ఫస్ట్ ట్రైల్ వేసి వెళ్ళాను, మాట్లాడాను బ్రేక్ ఇన్స్పెక్టర్. తను కూడా మాట్లాడి వెళ్ళాడు. ఆయన చూసి ఇప్పుడే కదా మాట్లాడావు మళ్ళీ ఏంటమ్మా కానీ మళ్ళీ ఇద్దరం వెళ్ళాం. ఇద్దరం వెళ్ళగానే ఆయన స్టక్ అయ్యాడు. అది మాత్రం ఇప్పటికీ నేను మర్చిపోను లైఫ్ లో, ఫన్నీస్ట్ మూమెంట్ అదైతే, చాలా ఫన్నీస్ట్ అదైతే. అది దేవుడిచ్చిన వరం అనుకుంటాను, ఎందుకంటే ట్విన్స్ గా ఇలాగా ఈ బెనిఫిట్స్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ట్విన్స్ గా ఒక చిన్న డెఫినేషన్ ఉంటుంది, వన్ సోల్ టూ బాడీస్. ఎప్పటికైనా సరే ఇద్దరం ఏదొచ్చినా బాధ వచ్చిన హ్యాపీనెస్ సాడినెస్ ఏదైనా ఇద్దరం బై బర్త్ లో నాకు ఫ్రెండ్ వచ్చాడు, బ్రదర్ వచ్చాడు, నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది.
రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం.
అన్న మీరు చెప్పండి అన్న, అసలు ట్విన్స్ అనగానే ఇద్దరు కూడా same height same body languages తో ఉంటారు. సో ఒకరికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఆటోమేటిక్ గా అదర్ పర్సన్స్ కూడా అలాంటివి ఏమైనా సిమ్టమ్స్ వస్తాయా?
సింటమ్స్ అంటే ఏదో కొద్దిగా ఫీల్ ఉంటుంది అన్న, ఆ ఫీల్ వచ్చేది ఆటోమేటిక్గా అది.
అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేర్స్ ఏంటి ఫస్ట్?
నా పేరు విజయ్ అన్న.
అన్న మీ పేరు?
నా పేరు అజయ్,
అజయ్. విజయ్, అజయ్. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
కాకినాడ నుంచి వచ్చాం.
కాకినాడ నుంచి. అంటే ఇంతమంది ట్విన్స్ తో కలిసి మీరు ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, ఎలాగ అనిపిస్తుంది మీకు?
అంటే మా ఫస్ట్ మాకు మా ఫాదర్ వాళ్ళు కూడా ట్విన్సే.
ఓహా, సూపర్.
మా ఫాదర్ చెన్నైనా, మా పెదనాన్నగారు ఇద్దరు ట్విన్స్. మా ఫాదర్కి ట్విన్స్, మేము ఇద్దరం. అండ్ మేము ట్విన్స్ డేకి 4 ఇయర్స్ నుంచి వస్తున్నాం. మా అంటే బర్త్డే కన్నా ట్విన్స్ డే మాకు ఎక్కువ స్పెషల్ డే అన్నమాట.
స్పెషల్ డే.
బర్త్డే అంటే మేము ఇద్దరం ఉంటాం, కానీ ట్విన్స్ డే అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారు.
అంటే ఒకే వేదిక మీద వైజాగ్ లో ఒకే వేదిక మీద ఇంతమంది ట్విన్స్ ని చూస్తున్నారు, అందరితో కూడా సరదాగా స్పెండ్ చేస్తున్నారు. మీకంటూ ఒక రోజు ఈ రోజు బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఇంతమందితో మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
అందరిని చూడడం చాలా హ్యాపీగానే ఉండడం అనిపిస్తుంది.
అలా మీరు చెప్పండి అన్న, మీకు ఏమైనా ఫన్నీ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఫ్రెండ్స్ ని సరదాగా ఆట పట్టించడం కానీ లేకపోతే అలాంటిది ఏదైనా?
ఫన్నీ మూమెంట్స్ అంటే ఏమన్నా గొడవ జరిగినప్పుడు అది నేను అక్కడ ఉన్నానని వాళ్ళు అనుకుంటారు గొడవ జరిగినప్పుడు. కాకపోతే నేను అక్కడ ఉన్న వాడు ఉంటాడు, కానీ నీకు తెలుసు కదరా నువ్వు చెప్పరా అంటే నాకు తెలియనట్టే నేను ఉంటాను. కానీ ఆ గొడవలో ఆడు కూడా ఉంటాడు, నాకు తెలియదు కంగారు పడి వాళ్ళు మళ్ళీ కూడా ఇచ్చేస్తూ ఉంటారు అన్నమాట.
అంటే ఇప్పుడు ఇద్దరిలో బాగా అల్లరి చేసే వాళ్ళు ఎవరు చిన్నప్పటి నుంచి కూడా?
నేను కొంచెం మాస్, ఆడు కొంచెం క్లాస్.
ఇంకేమైనా ఉన్నాయా అంటే ఇద్దరికి ఫన్నీ మూమెంట్స్ షేర్ చేసుకోవడానికి?
కాలేజీలో అటెండెన్స్ టైంలో అయితే అప్పుడు ఫేస్ అథెంటికేషన్ ఉండేది, థంబ్ ఇంప్రెషన్ ఉండేది. ఒక 5 డేస్ వీడికి ఏదో ఒంట్లో బాగోకపోతే ఇంటికి వెళ్ళిపోయాడు హాస్టల్ నుంచి. అప్పుడు నేను ఫేస్ ద్వారా వీడు చేసేవాడిని, థంబ్ ఇంప్రెషన్ నాది చేసేవాడిని. అప్పుడు ఇద్దరికి అటెండెన్స్ కవరేజ్ అయిపోయింది. ఆ 75% అటెండెన్స్ కవర్ చేసాం.
అంటే ఫోన్ లాక్స్ కానీ లేకపోతే ఐతో సంబంధించి మొత్తం ఏమైనా సరే మీరు అన్లాక్ చేసేయగలరా మీ ఇద్దరిని?
చేసేయచ్చు అన్న.
చేసొచ్చు. అంటే ఈజీ.
ఫేస్ లాక్ ఓపెన్ అయిపోద్ది.
ఫేస్ లాక్ అయితే ఓపెన్ అయిపోద్ది.
ఫేస్ లాక్స్ ఓపెన్ అవుతాయా?
ఫేస్ లాక్ అయితే ఫోన్ ఓపెన్ అయిపోద్ది. ఫింగర్ అంటే చెప్పలేము, ఒకసారి ఓపెన్ అవుతుంది అంతే.
రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం.
అన్న మీరు చెప్పండి అన్న, మీ పేరేంటి? చూస్తుంటే ఇద్దరు కూడా సేమ్ డ్రెస్ కోడ్, సేమ్ ఒకే సైజ్ లో బొట్టు పెట్టుకొని ఇద్దరు ఒకే రకంగా క్రాఫ్ తీసుకొని ఉన్నారు. మీ పేరు, మీ ఇద్దరు పేర్లు ఏంటి?
రామ్ లక్ష్మణ్.
ఓ రాము లక్ష్మణ్.
రామ్ రామ్ లక్ష్మణ్,
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నెల్లూరు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము.
నెల్లూరు
నెల్లూరు డిస్టిక్.
నెల్లూరు డిస్ట్రిక్ట్.
నెల్లూరు డిస్టిక్ నుంచి అంటే అంత దూరం నుంచి వైజాగ్ ఇంత దూరం వచ్చి మీ ట్విన్స్ డే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎలా అనిపిస్తుంది ఇంతమంది ట్విన్స్ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం?
చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ ఇయర్ కాకుండా దానికి ముందు ఇయర్ వచ్చాము. సో అప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ దాని తర్వాత ఇప్పుడే రావడం. సో లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఇప్పుడు ఇంకొంతమంది చాలా మంది కొత్త ట్విన్స్ పేర్స్ అయితే వచ్చారు. సో చాలా బాగా కలిసిపోయి చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము.
ఇద్దరు కూడా చాలా సైలెంట్ గా కనిపిస్తున్నారు. ఇందులో బాగా అల్లరి చేసే పర్సన్ ఎవరు? చాలా సైలెంట్ గా ఉండే పర్సన్ ఎవరు?
ఆల్వేస్ చిన్న పిల్లలే, చిన్నోడే అల్లరి, పెద్దోడు సైలెంట్ అంతే.
సో తను చాలా ఎక్కువ అల్లరి చేస్తుంటాడు, నేను చాలా సాఫ్ట్. అంటే స్కూల్ డేస్ నుంచి కూడా తను చాలా అల్లరి చేసేవాడు, నేను చాలా సైలెంట్. ఒకసారి ఏమంటే రివర్స్ లో నేను అల్లరి చేయడం స్టార్ట్ చేసినప్పుడు ఏమంటే టీచర్స్ ఏం చేస్తారంటే, రే నువ్వు ఎప్పుడు అల్లరి చేయవు కదా, వాడే అల్లరి చేస్తాడని రివర్స్ లో వాడినే కొట్టేవాళ్ళు అనమాట. సో అలాంటి ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. కాలేజ్ డేస్ లో కూడా ఉన్నప్పుడు ఏమంటే తను ఒక బ్రాంచ్, నేను ఒక బ్రాంచ్, బట్ సేమ్ కాలేజ్ అనమాట. సో అప్పుడు ఏమంటే టీచర్స్ ఒక క్లాస్ లో ఉన్నప్పుడు అంటే డ్రాయింగ్ రూమ్ లో మేము నన్ను చూసి దాని తర్వాత మళ్ళీ వేరే రూమ్ లో తనని చూసిన వెంటనే తను అదేంది ఇప్పుడు నువ్వు అక్కడ రూమ్ లో ఉన్నావు కదా, మళ్ళీ ఇప్పుడు వేరే గ్రూప్ కి వచ్చేసి సివిల్ లో కూర్చున్నావు అని చెప్పేసి కొంచెం గట్టిగా అరిచి బయటికి తీసుకొని వచ్చేవాళ్ళు. ప్రతి ఒక్కరు చెప్పి కన్విన్స్ చేసినా కూడా యాక్సెప్ట్ చేయలే. మళ్ళీ ఇద్దరిని అట్ ఏ టైం చూసిన తర్వాత వాళ్ళు షాక్ అయిపోయి ఓ వీళ్ళిద్దరు ట్విన్స్ అని చెప్పేసి అప్పుడు నమ్మారు. సో అలాంటి ఇన్సిడెంట్స్ కూడా చాలా వరకు జరిగాయి.
ట్విన్స్ గా పుట్టారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే చాలా లక్కీ అని చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు. నిజంగా అంత లక్కీ ఉంటుందా? చాలా బాగుంటుందా?
చాలా లక్కీ అంటే అసలు గాడ్ గ్రేస్
అదృష్టం అది, అదృష్టం అది, దేవుడు వరం అంతే. అది ఇద్దరు కలిసి ఏ పని అన్నా చేస్తే 100% సక్సెస్.
సక్సెస్ ఉంటుంది. అంటే సింగిల్ గా మనం చేసే పని కన్నా ఇద్దరం అనుకొని కలిసి చేస్తే అది 100% మాకు సక్సెస్ అయింది.
అదే ఇప్పుడు మేము పెట్టిన ఇన్స్టిట్యూట్స్ కూడా ఇద్దరు కలిసి చేస్తుండేది గ్రాండ్ సక్సెస్. అంటే ప్లేయర్స్ గా ఉన్నాము, కోచెస్ గా ఉన్నాము, full grand success, full success.
అంటే విడిగా చేసేదానికన్నా కలిసి చేసినప్పుడు ఆ వచ్చే థ్రిల్, ఆ ఎంజాయ్మెంట్, ఆ హ్యాపీనెస్ వేరే. అంటే ఇప్పుడు మనం ఎక్కడైనా ఊరికి వెళ్ళింటాం, సో తను ఇక్కడే ఉండి ఉంటాడు. ఆ టైంలో కూడా అంటే రిటర్న్ జర్నీ వచ్చినప్పుడు కూడా అనుకోకుండా సేమ్ డ్రెస్ లోనే మళ్ళీ కలిసేవాళ్ళం. అంటే అది అన్ఎక్స్పెక్టెడ్ గా కూడా, అంటే అది గాడ్ క్రేజ్
కూడా చూసుకోండి, పాజిటివ్ నెగిటివ్ అంటారు. కొందరిలో పాజిటివ్ ఉంటుంది, కొందరిలో నెగిటివ్ ఉంటుంది. పెద్దోడు ఒక రకంగా ఉంటాడు, చిన్నోడు ఒక అగ్రెసివ్ పొజిషన్, రెండు కలిస్తే ఫుల్ ప్లస్. అంత అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పండి? నార్మల్ పర్సన్ కి ఉండదు అది.
సో అలాంటి అదృష్టం అంటే ఒక ట్విన్స్ మాత్రమే ఉంటుంది. సో అది చాలా లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
అంటే చెప్పేలా ఒక్క సోల్ వన్ బాడీ టూ సోల్స్ అంటారా మీకు, మనకు అదే ప్రజెంట్ వర్కౌట్ అయింది అనమాట.
ఆ ఎంజాయ్మెంట్ ఎవరికి దొరకదు.
ఒక మనిషికి ఇద్దరు ఉన్నారు.
ఎందుకంటే చాలా మందికి అలా ఉండదు, కానీ మీకు మాత్రమే ఆ ఒక ప్లస్ పాయింట్.
Plus point.
మామూలు ప్లస్ కాదు, చాలా ప్లస్ అనుకోవాలి అది. అంటే ఎవరికి లేని బెనిఫిట్ కదా అది, అదృష్టం అనుకోవాలి అది ఇంకా.